పలమనేరు పట్టణంలో PBR జోన్ అధినేతపై కత్తిపోట్ల కలకలం. ముగ్గురు యువకులకు తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు, ఇద్దరు రెఫర్. వివరాలు వెల్లడించిన వైద్యులు, పోలీసులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం శనివారం సాయంత్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ముగ్గురు యువకులపై విచక్షణారహితంగా మరో ఇద్దరు యు- వ్యక్తులు కత్తితో దాడి చేయగా గాయపడిన ముగ్గురిని పలమనేరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. గాయపడిన వ్యక్తులు PBR జోన్ యజమాని భవంత్, సుధీర్ అలియాస్ సన్నీ అనే వ్యక్తులను ప్రాథమిక వైద్యం అందించి మెరుగైన వైద్యం కోసం ఇతర ఆసుపత్రికి రిఫర్ చేసి సునీల్ అనే యువకుడికి ప్రస్తుతం వైద్యం అందిస్తున్నామన్నారు వైద్యులు యుగంధర్, యుగేష్ సుబ్బారెడ్డి. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ నాగరాజు మాట్లాడుతూ, కొంతమంది యువకులు తీవ్ర గాయాలతో ఆసుపత్రికి రావడం జరిగింది. తమ వైద్య బృందం వారికి వైద్యం అందించామన్నారు. కొంతమంది యువత పెడదారిన పట్టి ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నారన్నారు. మంచి చెడు తెలుసుకుని విచక్షణతో మెలగాలని సూచించారు. సిఐ మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఇద్దరు వ్యక్తులు ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తుండగా ప్రశ్నించినందుకు గొడవ జరిగి కత్తిపోట్లకు దారితీసిందని తమకు ప్రాథమికంగా సమాచారం వచ్చింది. ఘటనపై ముగ్గురు యువకులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దర్యాప్తు చేస్తున్నాం, మరిన్ని వివరాలు వెల్లడిస్తామన్నారు.
మా మా ఈయన కూడా రెఫర్ చేయమని రెఫర్. చెయ్యి. లైట్ లైట్ ఏమా లైట్ అయిపోయింది, అయిపోయింది.
వానికి ఇట్లా కొట్టేయండి, లైట్ చేయండి. వీని వెనకాల ఇట్లే పొడిచేయండి.
అయిపోయింది. ఈయన కూడా పిలుచుకొని పోండి.
అంతే పిలుచుకోండి.
అయిపోయింది.
ఏం కాదు, ముందు ఏడు పొడిచింది అది.
సరే, షిఫ్ట్
పెద్దది చూడండి.
అదే అదే ఆ.
వీడు
చేస్తాం, చేస్తాం.
నేను చేస్తాను.
చేస్తాం. నువ్వు నువ్వు కూర్చో ఇటు. యుగేష్ రా. యుగేష్, ఇది చూడు అసలు. ఇది ఏ అబ్బాయి కూడా ఆడే అనే ఏ అబ్బాయి కూడా ఆ, ముగ్గురు.
ఇతను కూడా ఉన్నాడు.
మొత్తం ముగ్గురు బా.
లవ్వీమా.
ఎట్లా ఎట్లా కొడుస్తుంది?
ఫ్రెండ్స్, మనోడికి ఏం కాలేదు, తప్పించుకోండి.
లేదు. హలో.
ఏం మెయిన్ ఒంట్లో కూరలేదు కాబట్టి డీప్
హలో, నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన, ఏదో అర్జెంట్ మర్డర్ అంటే ఉన్నా ఇక్కడ. వస్తాను, వస్తాను.
సరైన కత్తి సార్.
ఏడుంది కత్తి? డ్యామ్. ఎవరు ఎవరు? ఆ? ఎవరు ఒకరు మీద ప్రెజర్ పెట్టండి ఒక ఫైవ్ మినిట్స్. ఎవరు ఇంట్లో ఎవరు ఉన్నారు?
వాళ్ళ అమ్మ ఉంది
వాళ్ళ మమ్మీ.
అశోక్.
కో గీతక్క.
ఎవరు అశోక్? రాపా బ్రదర్. దాని మీద ఇట్లా ఇక్కడికి ఫైవ్ ఫిఫ్టీకి ఒక త్రీ పేషెంట్స్ అంటే ఆ, మనకి కత్తిపోట్లు అని చెప్పారు వాళ్ళు. ఇక్కడికి క్యాజువాలిటీకి రావడం జరిగింది. మేము ఇమ్మీడియట్గా లోపలికి వెళ్ళి చూసే కొందరికి కత్తిపోట్లు మాదిరిగానే ఉన్నాయి. అక్కడ మన ప్రైమరీ ట్రీట్మెంట్ చేశాము. ఒక భవంత్ అనే అబ్బాయికి మాత్రం బ్యాక్ ఆఫ్ the చెస్ట్లో డీప్గా స్టాబ్ ఇంజరీ మాదిరినే ఉంది. లోపలికి వెళ్ళేసి మా సర్జన్ గారు వచ్చారు ఇక్కడికి. వచ్చిన తర్వాత మేము ఎంత ఎగ్జామిన్ చేసి ఆ సూచరింగ్ చేసి అతన్ని స్టెబిలైజ్ చేసి అతన్ని రెఫర్ చేశాము. ఇంకొక అతను ఆ, సుధీర్ సుధీర్ అతనికి ఫ్రంట్ ఫ్రంట్ అంటే కడుపు పైన ఒక కత్తిపోటు, తర్వాత వెనకాల బ్యాక్ ఆఫ్ the చెస్ట్లో ఒక కత్తిపోటు ఉంది. ఆ కత్తిపోట్లు కూడా కొంచెం డీప్గా ఉండడం వలన సూచరింగ్ వేసి స్టెబిలైజ్ చేసి మానిటర్ చేసి వాళ్ళని ఆ అతన్ని కూడా చిత్తూరుకి రెఫర్ చేయడం జరిగింది. ఫర్ సిటీ స్కాన్ కానీ తర్వాత వచ్చి ఇంట్రా అబ్డామినల్ ఏమైనా ఇంజురీస్ ఉంటే దాన్ని కనుక్కునే దానివల్ల మనము వాళ్ళు రెఫర్ చేయడం జరిగింది. ఇంకొక అబ్బాయి సునీల్ అనే అబ్బాయికి బ్యాక్ ఆఫ్ the చెస్ట్లోనే ఒక ఇంజురీ ఉంది. ఆ ఇంజురీ కూడా కొంచెము బ్లీడ్ అవుతుంది కానీ అది కూడా సూచన వేస్తే ఆ అబ్బాయి మాత్రం స్టేబుల్గా ఉన్నాడు కాబట్టి ఇక్కడే అడ్మిట్ చేసుకున్నాము. తర్వాత వాళ్ళు చెప్పడం అయితే గంటావూరు దగ్గర ఎవరో వెనక నుంచి వచ్చి పొడిచారు అని చెప్పారు. ఆ, దాని తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి నిజానిజాలు తెలుసుకోవాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.
sir, ఆ కత్తి అనేది ఒకరి బాడీలో అట్లే తీసుకొచ్చారన్నారు, అదేం సార్ పరిస్థితి?
అట్టే ఉన్నాయండి. ఆ కత్తి అనేది బ్యాక్ ఆఫ్ the చెస్ట్లో ఉంది అని మన డ్యూటీ డాక్టర్ చెప్పారు. దాన్ని కూడా తీసిన తర్వాత మన సర్జన్ గారు సూచరింగ్ వేసి దాన్ని స్టెబిలైజ్ చేశామండి.
సార్, ప్రాణాపాయం ఏమైనా ఉందా సార్?
ప్రాణాపాయం అంటే ఇంకా మనము ఆ డీప్గా ఎంత ఉంది, లంగ్ ఇంజురీ ఏమైనా ఉంది అనేది ఖచ్చితంగా సిటీ స్కాన్ అలా చేస్తేనే తెలుస్తుంది. ఆ సిటీ స్కాన్లో ఫైండింగ్స్ని బట్టి వాళ్ళ లంగ్ గురించి ఆ న్యూమోథెరాక్స్ కానీ అలా ఏమైనా ఉందా అని డిసైడ్ చేసిన తర్వాత మరి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళు పై ఏరియా పై మనము రెఫర్ చేసిన దగ్గర వాళ్ళు డిసైడ్ చేస్తారండి.
పలమనేరులో దురదృష్టకరం, ముగ్గురు యవనస్తుల పైన గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్టు ఇక్కడికి వచ్చారు. డాక్టర్లందరూ కూడా అలర్ట్ అయ్యారు. వారికి చేయాల్సినటువంటి ట్రీట్మెంట్ కూడా చేశారు. ఇంకా మెరుగైన సేవకు పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలనే సూచనతో బయటికి తీసుకెళ్లారు. ఏదేమైనప్పటికీ కూడా యూత్ అందరూ కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే రోజు రోజుకి యూత్ ఎందుకనో ఈ విధంగా తప్పుదారులు పట్టడం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా, తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకుంటే ఇలాంటివి జరగవు అనేసి మా ఉద్దేశం. కాబట్టి ఇవన్నీ కూడా చూసి ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఐదున్నర గంటల సమయంలో ఒక పర్సన్ బైక్లో వచ్చినప్పుడు ముగ్గురు పిల్ల యువకులు అతన్ని ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నామని చెప్పి అడిగిన దానికి అతను సీరియస్ అయ్యి అతని దగ్గర ఉన్న కత్తితో వాళ్ళని ఆ, పొడవడం జరిగింది. దాంతో ఒక ఇద్దరికి సీరియస్గా ఉండి వాళ్ళని హాస్పిటల్కి రెఫర్ చేసినారు. ఆ, దీంట్లో ఎవరు అతను ఏందనేది ఆ, కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుపుకుంటాం.